హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు వరకు చూడబాకు, రేపటి గురించి కూడా ఆలోచించు. హల్లెలూయా. బైబిల్ చెప్తుంది కదా, నువ్వు ఈ రోజు వాడివి నిన్నటి వాడివి కాదు. దేవునికి మహిమ కలుగును గాక. రేపు ఏం సంభవించునో తెలియదు. నీ జీవము ఏ పాటిది? కొంచెం అగపడి అంతలో మాయమైపోయి ఆవిరి లాంటి జీవితాలు మనవి. ఆరు రోజులు పనిచేసుకున్నాం కదా, సరిపోదా? ఏడవ రోజు ప్రభు దినము కదా. నువ్వు ప్రభు దగ్గరికి వచ్చి ప్రభు సన్నిధిలో కూర్చొని ఆయన వాక్యం విని సంతోషంతో నువ్వు ఇంటికెళ్ళి ఆనందంతో నీ కుటుంబంలో ఉండొచ్చు కదా. అది ఎంత ఆశీర్వాదం. హల్లెలూయా, హల్లెలూయా. ఈయన పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఈ రోజు కూడా మన వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు దేవుని వదిలిపెట్టేసి. పరిగెత్తుకుంటూ వెళితే ఈ రాజు చూసి, నయమాను చూసి, రే ఆగను రాగనరా, ఎవరో మనం ఎదుర్కొనేదానికి వస్తున్నాడంటే వీళ్ళు రోడ్డును పోతే అడ్డం వెళ్తున్నాడు. వెళ్తున్నాడు అంటే సైకిల్ కూడా అడ్డం వెళ్తున్నాడు. ఎందుకంటే మన రోడ్డు వెళ్ళిపోతే ఆయన దొరకరు కదా, అందుకే అడ్డదారి చూసి వెళ్తా ఉన్నాడు. వాళ్ళు చూసి కదండి వాళ్ళు ఆగారు. ఆగిన తర్వాత చూడండి అంత దారుణంగా మాట్లాడుతున్నాడు ఆయన. చదవమ్మా.
నయమానును కలుసుకొనుటకై పోవుచుండగా
నయమాన్ని కలుసుకొని పోతుండగా
నయమాను తన వెనుక నుండి పరుగున వచ్చుచున్న వానిని చూచి తన రథము మీద నుండి దిగి వానిని ఎదుర్కొని క్షేమమా అని అడిగాను.
వారిని చూసి తన రథం మీద నుండి దిగి వారిని ఎదుర్కొని క్షేమమా అని అడిగాను.
అతడు క్షేమమే
అతడు క్షేమమే.
అని చెప్పి, నా యజమానుడు నా చేత వర్తమానము పంపి
నా యజమానుడు నా చేత వర్తమానం పంపి ప్రవర్త శిశువులలో ఇద్దరు యవనులను ఎఫ్రాయిము నుండి ఆ
ప్రవక్తల శిష్యులలో ఇద్దరు యవనులు ఎఫ్రాయిము మన్య మన్యము నుండి నా యొద్దకు ఇప్పుడే వచ్చిరి.
చాలు అడగొచ్చు కదా, మళ్ళీ ఆయన మీద అబద్ధం చెప్పడం ఎందుకు? అయ్యా సరే మా యజమాని ఏదో వద్దన్నాడు, ఒకవేళ దయ ఉంటే నాకేదో కొంచెం ఇయ్యండి అంటే శుభ్రంగా ఉంటుంది కదా, ఉండదా? లేదు నాకు కొంచెం ఇచ్చేయ్యా, మా యజమాని ఎట్లా వద్దంటున్నాడు, నాకేదైనా కొంచెం ఇయ్యా అని అనొచ్చు కదా. అట్లా అంటలేదు. ఇప్పుడు ఇప్పుడే నా యజమాని దగ్గరికంట ఎవరికైనా ఇద్దరు ప్రవర్తనలు వచ్చారు, వాళ్ళ గురించి ఏంటంటే వాళ్ళ గురించి ఎండి బంగారమో దుస్తులు కొంచెము కావాలని నేను పంపించాడయా అంటున్నాడు. అంటే ఆయన పంపించాడా? వద్దన్నవాడు మళ్ళీ తిరిగి తెమ్మని చెబుతాడా? ఇప్పుడు ఆయన ఏం లోకస్తుడా చెప్పటానికి? అంటే మనం ఏం చేస్తాం? ఏ తప్పు చేసినా మన మీద పెట్టుకోము, ఇంకొకరి మీద అది మోపేటట్టే ఆలోచన. మనం ఏదన్నా చేయని దాన్ని ఇంకొకరికి మీద మోపేదానికే ప్రయత్నం చేస్తాం, కానీ మన సొంతంగా చేస్తాము, సొంతంగా చేసామని మాత్రం చెప్పం. హల్లెలూయా. గేహజీ అది సొంత నిర్ణయము, కానీ అంత ప్రవర్తమే చదువుతారు. ఎందుకంటే ప్రవర్తమే చెబితే కానీ ఆయన ఏమంటారు సార్? అయ్యా రెండు మనుగులు ఎండి అంటే నీకు ఇష్టమైతే రెట్టింపు తీసుకెళ్ళిపో. నాలుగు మనుగుల ఎండి దుస్తులు ఇచ్చి వారు పనివారికి ఇచ్చి, ఏయ్ జాగ్రత్తగా అతనితో వెళ్ళి ఇంట్లో పెట్టిరాపండి అని అన్నాడు రాజు. వీళ్ళు మోసుకుంటున్నారు. వీళ్ళు వెనక్కి వాళ్ళని ఆయన ముందు పోతాడు గేహజీ, వాళ్ళు వెనక్కి పోయారు. గేహజీ అంట ప్రవక్త దగ్గరికి వెళ్ళలేదు, తన ఇంటికి తీసుకెళ్ళాడు. తన ఇంటికి తీసుకెళ్ళి ఆ మెట్ల దగ్గరికి రాగానే ఈ మూటలు తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకొని మళ్ళీ వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడంటే వాళ్ళని వెళ్ళమని చెప్పేశాడు. ప్రవక్త దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. ఏమీ తెలియని లెక్క, ఏ తప్పు చేయలేదనక సైలెంట్గా ఉన్నాడు. అప్పుడు ఆయన అంటాడు, గేహజీ ఎక్కడి నుంచి వచ్చావు అన్నాడు. నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఎక్కడే ఉన్నాను. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నేను ఎక్కడికి వెళ్ళలేదు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? ఈయన పరిగెత్తుకుంటూ వెళ్తున్న సంగతి ఈ ప్రవక్తకు తెలుసు. హల్లెలూయా. అప్పుడు అంటాడు, ఇదిగో నువ్వు పరిగెత్తుకుంటూ వెళ్తుంటే ఆ మనుషుల్ని ఎదుర్కొని వెళుతున్నప్పుడు నీతో కూడా నా మనసు రాలేదా? ఈయన అనుకున్నాడు, ఆయనకేం తెలుసా, మనం చేసే తప్పులు అయ్యే, ఆ దేవుడికి ఏం తెలుసు అని మనం చెప్తే ఆయన చూస్తున్నాడా? ఏదన్నా మనల్ని ఎవరైనా తిట్టనుకో, దేవుడు చూస్తున్నాడు, గంప కన్ను పెట్టుకోండి అంటే అప్పుడు చూసినాడు, నువ్వు తప్పు చేసేటప్పుడు చూడలేదా? దేవుడు అన్న మనకు అన్యాయం చేస్తే గంప కన్ను పెట్టుకుని చూస్తున్నాడు ఆయన. మరి మనం తప్పు చేసేటప్పుడు, మనం పాపం చేసేటప్పుడు మరి ఆయన చూస్తలేడా కదండి? మనకి ఇబ్బంది జరిగినప్పుడు ఆయన చూస్తున్నాడు, మనము కదండి లాభం పొందుతున్నప్పుడు కూడా ఆయన చూస్తున్నాడు. ప్రతి నిమిషం ప్రతి క్షణము ఆయన ప్రతి ఒక్కరిని చూస్తూనే ఉన్నాడు, చూస్తూనే ఉన్నాడు. అది ఎప్పుడు కూడా మనం మర్చిపోవద్దు. అందుకని కదా, నా ఆత్మ నీతో కూడా రాలేదా? ఎన్ని బంగారం దుస్తులు, ఒలివల తోటలు, ఎన్ని సంపద, ఇది సమయమా? ఏమన్నాడండి? ఇది సమయమా? ఇది సంపసుకునే దినమా ఇది? ఏమండి? మరి అందుకే ముందే చెప్పేశాను, ఆదివారం క్రైస్తవులు సంపసుకునే దినమా? మీరు ఆలోచించుకోండి. ఆదివారం మందిరాలు పోగొట్టేసి, దేవుని సన్నిధిని పోగొట్టేసి నువ్వు పరిగెత్తుతున్నావే. హల్లెలూయా. ఏ నువ్వు చెప్పలేవా? అయ్యా నేను రాలేను ఈరోజు, ఇవాళ నా ప్రభు దినము, నేను ప్రభు దగ్గరికి వెళ్ళాలయ్యా, ఏమో నాకు ప్రార్థన కూటం ఉంది, నేను ఎక్కడికి రానని నువ్వు ఖచ్చితంగా ఎప్పుడైనా నీ నోట మాట వస్తుందా? ఎవరెక్కడ భూమి మీద ఒప్పుకోడో అక్కడ కూడా దేవుడు ఒప్పుకోడు, పరలోకంలో కూడా. ఇక్కడ యేసుక్రీస్తు దేవుడని నువ్వు ఒప్పుకోవాలేడా? ఎప్పుడు ఒప్పుకుంటావు? ఒక ఇబ్బంది కలిగినప్పుడు, నీకు వ్యతిరేకం వచ్చినప్పుడు ఒప్పుకోవాలా? ఈరోజు నా ప్రభు సన్నిధి నేను రాను.
ఖచ్చితంగా చెప్పు, రెండోసారి పిలవడు. మీకు భయము, మళ్ళా పిలవడేమో, మనం పెట్టుకోవడేమో. నిన్ను పోషించేవాడు దేవుడు కదండి. నిన్ను పోషించేవాడు ఎవరు? దేవుడు కదా. ఆకాశ పక్షులు అవి విత్తవు, కోయవు, కోట్లలో కూర్చుకోను. కానీ పరలోకమైన దేవుడు వాటిని పోషిస్తున్నాడు కదా. మరి వాటికంటే మనం శ్రేష్టం కదా. మరి మన విశ్వాసం ఎక్కడుంది? హల్లెలూయా. మన విశ్వాసం ఎక్కడుంది? మనలో విశ్వాసం పెరగాలండి, విశ్వాసం పెరగాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈయన కాడ సప్పుడు లేదు. గేహజీ సైలెంట్గా అయిపోయా. ఇది సంపాదించుకున్న సమయం కాదే. మరి నేను యజమాని గురువులు కాదా? నేను నేను వద్దన్నది, నేను త్రోసేసింది నువ్వు తెచ్చుకోవటం ఏంటి? అంటే నా మాట విలువ లేనట్టే కదా, నేను మాట్లాడింది అబద్ధం అన్నట్టే కదా. అక్కడ వద్దన్నది ఆయన మన తమ్మని మనిషిని పంపిస్తాడా? దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు అంటాడు, ఆ నయోమాను ఏ కుష్టు రోగం అయితే పోగొట్టుకున్నాడో నీకును నీ భార్య పిల్లలకును కలుగును గాక అని అన్నాడు. అంటే చెప్పించి వేసేసాడు, కలుగును గాక అన్నాడు. మీరేమంటారు? దైవ ఏమంటాం, అట్లా మాట్లాడతాడా అంటారు కదండి. మీరు వద్దు అన్నది చేయటం తప్పు కదా. ఒక మనం ఒక దైవ సేవకుడు మనకు ఒక గురువుగా దేవుడు పెట్టాడు కదా. మరి ఆయన చెప్పింది విశ్వాసులు పాటించాలి కదా. మరి అది పాటిస్తేనే కదా దేవుడు మీకు సహాయం చేసేది, మిమ్మల్ని దేవుడు దీవించేది. ఆ దైవ సేవకుడు మాట తీసా ఎక్కడో పడేస్తుంది కంపలో. నువ్వు వెళ్ళి ప్రార్థన చేస్తుంది, ఉపయోగం ఏంటి చెప్పండి? ఏంటి ఉపయోగం? హల్లెలూయా. కుష్ఠరోగం, తెల్లటి కుష్ఠరోగం అప్పటికప్పుడే ఎలీషా ప్రవక్త దగ్గర ఉండలేక తల దించుకొని దుఃఖముతో వెళ్ళిపోయాడు. ఎలిస్ మరి గెహేజీ ఏం సంపాదించాడు? నాలుగు మడుగులు ఎండా చెప్పండి, బంగారమా, దుస్తుల? పోని దీనికి తెల్లటి కుష్టు వచ్చేసింది. దాన్ని అమ్మగ దాన్ని అనుభవించగలుగుతాడా? దాన్ని పొందగలుగుతాడా? ఆలోచించండి. అంటే మనము దేవుని ఆశీర్వాదం ఎలా పోగొట్టుకుంటున్నాం? దేవుని సన్నిధిని ఎప్పుడైతే మనం కోల్పోతున్నామో, ఎప్పుడైతే దేవుని సన్నిధికి మనం దూరం అవుతున్నామో, అప్పుడే దేవుడు మనకి ఇచ్చే ఆశీర్వాదాన్ని కూడా నువ్వు పోగొట్టుకుంటున్నావు. అది నువ్వు గుర్తించాలి ఖచ్చితంగా.
హల్లెలూయా. ఒకసారి నేను మేస్త్రి పని చేస్తా తొమ్మిది సంవత్సరాలు సేవ చేశాను. మేస్త్రి పని చేస్తానే, నాది మేస్త్రి పని సెంటరింగ్ పని రెండు. అప్పుడు మెట్రోలు దందా చేసేవాళ్ళు, ఇసుక ఇటు కూడా వేయించేవాళ్ళు, దాన్ని మానేశాను. ఎందుకు మానేశానంటే అప్పుడు నేను సేవకుని కాదు, ఇప్పుడు సేవకుని అని చెప్పేసి దానికి ప్రతిదానికి అబద్ధం ఆడాలా, ఇసుక కాడ అబద్ధం ఆడాలా, ఓనర్ కాడ అబద్ధం ఆడాలా, అబద్ధం ఆడకపోతే డబ్బులు రావు కదా, ఇది మనకు తగదని అది వదిలేశాను. ఎప్పుడైతే సేవకున్నా దాన్ని వదిలేసి దాని సెంటరింగ్ పని మేస్త్రి పని చేస్తున్నాను. ఈ సెంటరింగ్ ఎప్పుడు పడుతుంది చెప్పండి? స్లాబ్లో ఎప్పుడు పడతాయి ఆంధ్రయ్య? స్లాపులు ఎప్పుడు పడతాయి? నువ్వు హైదరాబాద్ నుండి వచ్చావు కదా, ఆదివారమే స్లాపులు. ఎందుకు? రోడ్లు ఖాళీ. ఇప్పుడు స్లాబ్ వెళ్ళి రోడ్డు బంద్ చేయాలి ఒకటి. రెండోది వాళ్ళకి సెలవు దినము, వాళ్ళ ఇంటికాడ ఉండి తృప్తిగా స్లాబ్ వేసుకోవచ్చు. మరి నా పరిస్థితి ఏంటి? నాకు ఆదివారమే దేవుని పని, సెంటరింగ్ నాదే, మేస్త్రి పని కూడా నాదే. అయినను ఒక్క వారం కూడా చర్చిలో లేకుండా లేను. అక్కడ సాపులు పడుతుంటే నేను వాక్యం చెబుతూనే ఉంటాను. అది జరిగేది జరుగుద్ది, ఇది జరిగేది జరుగుద్ది, నేను దాని గురించి ఆలోచించను. అక్కడ మనుషులను పెట్టేసి వచ్చేస్తాను అంతే. నాకు ఇచ్చిన పని నేను చేస్తూనే ఉంటాను. నన్ను ఎప్పుడు అడగరు, నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఏమి సంగతి అడగరు. ఎందుకో తెలుసా? నేను ఫస్ట్ రోజే చెప్పేస్తాను. నాకు పనిచ్చేటప్పుడు చెబుతాను, నేను దైవ సేవకుడిని, ఆదివారం రాను, శుక్రవారం రాను. ఒకవేళ మీకు అనుకూలమైతే నాకు పని ఇవ్వండి, లేకపోతే ఇష్టం వచ్చినట్టు ఇచ్చుకొని నేను డైరెక్ట్ చెప్పేస్తాను. నేను ఇప్పుడు మా ఇంజనీర్ సార్ కూడా క్రిస్టియన్సే, ఆయన పెంతెకోస్తు కదండి. ఇక నాకు పనులకు ఇబ్బంది ఏమి ఉండదు. హల్లెలూయా. ఆయనకు వచ్చిన పనులన్నీ నాకే వస్తాయి. సరే, దేవునికి స్తుతి కలుగును గాక. కానీ ఒక్క సండే కూడా మిస్ కాలేదండి. ఒకరోజు ఆయన వినండి, ఒకరోజు దేవునికి మహిమ కలుగును గాక. ఒకరోజు వినండి అమ్మా, యాప్రాల దగ్గర బాలాజీ నగర్లో ఒక కానిస్టేబుల్ది ఇల్లు కట్టాలి నేను. ఆయన మరీ బతిమలాడి తీసుకెళ్ళాడయ్యా, నువ్వు నా ఇల్లు కట్టాలని తీసుకెళ్ళాడు. నేను చెప్పాను, సార్ నేను శుక్రవారం ఆదివారం రాను, మీకు ఇష్టమేనా అని అడిగాను. ఎందుకంటే తర్వాత వాళ్ళకి ఇబ్బంది, నాకు ఇబ్బంది. సరే నాకు ఇష్టమేనయ్యా, మీరు మొదలు పెట్టండి అన్నాడు. సరే ముగ్గు పోసాను, అయిపోయింది. బిల్డింగ్ ఫైనల్కి వచ్చేసింది. అప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళ బంధువులు వస్తున్నారు, శుక్రవారం వాళ్ళ బంధువులు వస్తున్నారు. నాకు చెప్పాడు, పొద్దున్నే ఫోన్ చేసి, అయ్యా మా చుట్టాలు వస్తున్నారు, ఒకసారి నువ్వు సైడ్ మీదకి రా అని అన్నాడు. ఇప్పుడు నేను బోయినపల్లి యాప్రాలు పోవాలంటే పది కిలోమీటర్లు పోవాలి, మళ్ళీ అక్కడ పోయి అక్కడి నుంచి మళ్ళీ ఇటు పోవాలంటే ఇరవై కిలోమీటర్లు పోవాలి ఎల్బీనగర్. అప్పుడు ముప్పై కిలోమీటర్లు అవుతుంది నాకు చర్చి కాడ పోవాలంటే. సార్ నేను అన్నాను రాలేను సార్ అన్నాను. లేదయ్యా ఒకసారి రా అన్నాడు. సరే నేను వస్తే పదకొండు గంటల దాకా ఉంటాను సార్, అవతల ఉండను అన్నాను. ఆ వచ్చాయి పర్వాలేదు వచ్చేసా. నేను తొమ్మిది గంటలకు వెళ్ళి కూర్చున్నాను సైడ్ మీద.
సాతాను గారు రానిస్తాడు అనుకుంటున్నావా? వెళ్ళనే రాని. పది పోయింది, పదకొండు పోయింది, పదకొండున్నర పోయింది. అక్కడ హైదరాబాద్ ఉపవాస ప్రార్థన పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల దాకా. ఖచ్చితంగా పన్నెండు గంటల చర్చిలో ఉండాలి. సరే ఇప్పుడు చేయాలి? ఇప్పుడు పన్నెండున్నర, పావు తక్కువ పన్నెండు, ఎవరు రాలా, నేను సారకు కూడా చెప్పాలా, వెళ్ళిపోయాను అంతే. చెప్పాలా, నేను దేవుడి కంటే ఎక్కువ ఏది అంచను. వెళ్ళిపోయాను. ఖచ్చితంగా తార్నాక బ్రిడ్జి దాటుతున్నా ఫోన్ చేసాడు. ఎక్కడున్నాయా? ఆల్రెడీ తార్నాక దాటానన్నా. అటు పోతే ఎట్లయ్యా, వాళ్ళు ఇప్పుడే వచ్చారయ్యా అన్నాడు. నీకేం చెప్పాను సార్, శుక్రవారం నేను రానన్నా. లేదయ్యా అని అన్నాను. పదకొండు గంటల దాకా అన్నావు. నేను పోదు ఒక పన్నెండు గంటల దాకా ఉన్నా, నేను పన్నెండు గంటలకు చర్చిలో ఉండాలా. అట్లయితే ఎట్లా అన్నాడు. సాయంత్రం మొత్తం లెక్కేసుకోను, నీకు రాబడితే నీకు ఇస్తాను, నాకు రాబడితే నాకు ఇయ్యాలి. ఫోన్ పెట్టేసి కఠిన నేను కఠినంగా మాట్లాడతాను, ఎందుకంటే నేను ఎక్కడ స్వచ్ఛ ఇవ్వను. ఎందుకంటే ఆ పని పోతే ఒక పని ఇస్తాడు దేవుడు, అవునా? నేను దానికి దాసత్వం ఉండటం ఏంటి? నన్ను పిలిచింది దేవుడి సేవకే. కానీ వృత్తి అనేది ఏదో నా కడుపు పోషించబట్టను తప్పక అది నా బతుకు తెరువు కాదు. మనం ఎవరు మాట వినాలి? చెప్పండి. అపొస్తలుడైన పౌలు, సారీ, ఇస్కరియోతు యోధ యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వచ్చిండు? మీరే చెప్పాలి. యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వచ్చిండు? భోజనం గురించి వచ్చిండు. ఎందుకు వచ్చిండు? యేసు ప్రభుతో పోతే మంచి భోజనం దొరుకుతుంది. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పెంచాడు కదా, ఆయనతో పోతే బాగా భోజనం దొరుకుతుంది. పొట్ట తెప్పలకు వచ్చాడు, మారటానికి రాల, అందుకే ఇస్కరియోతు యోధ మారలేదు. రెండోది, ఆయన డబ్బుకు అమ్ముడు పోయాడు. దేనికి అమ్ముడు పోయాడు? డబ్బుకి. ముప్పై నాణ్యాలకు అమ్ముడు పోయాడు. దేవుణ్ణి దేవుని వదులుకున్నాడు, దేవుని సన్నిధిని వదులుకున్నాడు ముప్పై నాణ్యాలకి. ఇవాళ మీరు చేస్తుంది కూడా అదే, ఏదో అనుకోబాకండి. ఈరోజు ఈ సన్నిధి వదిలిపెట్టేస్తున్నావు, ఐదు వందలకు అమ్ముడు పోయావు. దేవుని సన్నిధి కంటే ఐదు వందలు ముఖ్యమైనది. నీకు దేవుని సన్నిధి కావాలని నీకు ఐదు వందలు కావాలి, నాకు ఐదు వందలే కావాలంటారు మన వాళ్ళు, అవునా లేదా? ఏ కావాలి చెప్పండి మీకు? ఐదు వందలే మాకు. దేవుడి సంగతి తర్వాత ఎప్పుడైనా ఆలోచించుకోవచ్చు. ఈ సన్నిధికి ఒక సండే బా తీరుకున్నప్పుడు పోతాం, కొంచెం నష్టమైందే, ఇదే కదా. అందుకే మన గృహాల్లో దేవుడు ఉండడు, మన గ్రామంలో దేవుడు ఉండడు, దేవునికి మనకు సావాసం ఉండదు. ఒక మాట చెప్పండి, మనం అందరం తోసివేయబడిన వాడిని, ఎత్తివేయబడిన వాడిని, శాపానికి గురైన వారిని మర్చిపోవాకండి. ఇప్పుడైనా మెలకు కలిగి ప్రభుని హత్తుకొని జీవించడం నేర్చుకోండి. హల్లెలూయా.
తెల్లారు మన సైడ్ పోతే నవ్వుతున్నాడు ఆయన, ఏమంటాడు ఇక్కడ ఇంత కాదు మళ్ళీ లెక్క చూడమంటాడండి కదండి. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు దేన్ని ప్రేమిస్తున్నావు? దేవుని సన్నిధాన, లేకపోతే నీకు వస్తున్న డబ్బున, లేకపోతే నీకు వస్తున్న ఆదాయాన్న? నువ్వు దేన్ని ప్రేమిస్తున్నావు? గేహజీ దేవుని సన్నిధి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. దేనికో తెలుసా? కుష్టు రోగం కొని తెచ్చుకునే దానికి. ఎండి బంగారం దుస్తులు కాదు, కుష్టు రోగాన్ని కొని తెచ్చుకున్న పరిగెత్తుకుంటూ వెళ్ళి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనోళ్ళు చాలా మంది బాగా చదువుతుంటారు, జాడ వచ్చానబ్బా, నాకుండే పనులు ఒకటా రెండా మూడా పది వంకలు చదువుతారు. రెండు రోజులు జ్వరం తగిలింది అనుకో, పది రోజులు ఇంట్లో పండుకుంటారు. మరి అప్పుడు కూడా వెళ్ళాలి కదండి, వెళ్ళాలి లేదా? మీ న్యాయం పక్కన చెప్పండి. దేవుడు ఉచితంగా ఆరోగ్యం ఇచ్చాడు, ఉచితంగా కదండి. మనం డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నది ఆరోగ్యము. దేవుడు ఉచితంగా ఆయుష్ ఆరోగ్యం మనకి ఇస్తే, మన అవయవాలన్నీ సక్రమంగా దేవుడు ఉంచితే శుభ్రంగా వెళ్ళి పనులు చేసుకుంటున్నాం. నేను క్రైస్తవులు మాత్రం చెబుతున్న ఈ మాట. వీళ్ళు పనులు చేసుకుంటూ రకరకాల సాగులు చెబుతున్నారు. పోనీ మంచిదే, నీకు ఒక జ్వరం తగిలింది, ఒక అనారోగ్యం వచ్చేసింది, మరి అప్పుడు కూడా వెళ్ళాలి కదా. ఎక్కడికి వెళ్ళాలా? పనికి వెళ్ళాలి కదా, మరి డ్యూటీకి వెళ్ళాలి కదా, మరి ఆఫీస్కి వెళ్ళాలి కదా. మరి అప్పుడు ఎందుకు ఇంట్లో పట్టుకుంటున్నావు? మరి అప్పుడు పెట్టుకుంటే మరి ఆ నాలుగు రోజులు మూడు రోజులు మన లాస్ రాదా? మరి నష్టపోతున్నావు కదా. నష్టపోకుండా అంటే అనారోగ్యం ఉన్నా కూడా పనికి వెళ్ళాలి. ఎంతమంది వెళ్తారు? ఉచితంగా దేవుని సమయాన్ని, దేవుని ఆయుష్ని, ఆరోగ్యాన్ని పొందుకొని ఇవాళ నువ్వు వెళ్తున్నావే, పరిగెత్తుతున్నావే గేహజీ లెక్క, అది తప్పు కాదా? హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్త. దేవుడు గొప్పవాడు, ఆయన శక్తిమంతుడు. దేవునికి మహిమ కలుగునుగాక. మనమందరము కూడా కళ్ళు మూసుకొని కొన్ని నిమిషాలు కొన్ని నిమిషాలు కొన్ని నిమిషాలు దేవుని మనం స్తుతించుకుందాం.